ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామంలోని ఉపాధి హామీ కూలీలకు మహిళా సాధికారత కేంద్రం జెండర్ స్పెషలిస్ట్ స్వప్న మహిళా హక్కులు, చట్టాలు, ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. అనంతరం కూలీలతోటి ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శంకర్, ఫీల్డ్ అసిస్టెంట్ శారద, కూలీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం,
నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఎటువంటి ఒత్తిడులకు
జై హింద్.